హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? Welcome to my channel Simply Lavanya. నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా రెసిపీస్ కానీ మీషో హోల్స్ కానీ మీకు నచ్చుతున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు నేను వచ్చేసరికి Chicken shawarma ఎలా చేసుకోవాలో ఇంట్లోనే సింపుల్గా ఆ ప్రాసెస్ అంతా చూపిస్తానండి. మనం చికెన్ అయితే ముందుగా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని ఉప్పు, పసుపు, కారము, ధనియాల పొడి, అలానే ఇంకా గరం మసాలా ఇలా నేను చూపిస్తున్నాను చూడండి వీడియోలో. ఒక కప్పు వరకు పెరుగు ఇవన్నీ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ Chicken shawarma అనేది మనం బయట తింటే వన్ ఫిఫ్టీ రూపీస్ అలా ఛార్జ్ చేస్తారండి. అలా కాకుండా మనం ఇంట్లోనే సింపుల్గా చేసేసుకోవచ్చండి. షవర్మా చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా నిజంగా మనం బయట తిన్నట్టే ఉంటుందండి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. అలానే మిరియాల పొడి, ఇంకా కొంచెం నిమ్మరసము ఇవన్నీ పిండుకొని బాగా కలిపేసుకోవాలండి. ఒక ఫుల్ నిమ్మకాయనైతే పిండుకోండి. ఇది కొంచెం సేపు నానాలండి. నానితే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ చికెన్ షవర్మాకి చాలా బయట అయితే షవర్మాస్ బాగా ఫేమస్ అయిపోయినాయి కదండి. అలా కాకుండా మనం ఇంట్లోనే హెల్తీగా చేసేసుకోవచ్చండి. అలా అండి, ఇలా మొత్తం అన్నీ వేసిన తర్వాత బాగా కలిపేసుకోండి. కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు అన్నా అది మంచిగా మ్యాగ్నెట్ అయితే మనకి బాగా వస్తుందండి. ఫ్రై అనేది దాని లోపలికి మనం స్టఫ్ చేయాలి కదండి, దానికోసము అది మ్యాగ్నెట్ అవుతూ ఉంటుంది. ఓ పక్కన పెట్టేసుకోండి, నానిపోతుంది చక్కగా. ఆ చికెన్ అనేది అన్నీ కలిపి పెట్టేసాం కాబట్టి ఈలోపు మనం పిండిని కలుపుకుందామండి. మనం ఒక కప్పు నేను మైదా పిండి తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. మీరు మొత్తం మైదా పిండితో చేసుకోవాలన్నా చేసుకోవచ్చండి. నేను కొంచెం పిల్లలు కూడా తింటారని చెప్పేసి ఒక కప్పు మైదా, ఒక కప్పు గోధుమ పిండి వేసి కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని బాగా కలుపుకున్నానండి. ఈ పిండిని మనం కొంచెం మెత్తగా సాఫ్ట్గానే కలుపుకోవాలండి. మనం గట్టిగా కాకుండా కొంచెం సాఫ్ట్గా నేను వీడియోలో చూపిస్తున్నట్టు చక్కగా మొత్తం కూడా కలుపుకోండి. ప్రాసెస్ అయితే చూసేయండి.
అయితే కలిపేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని మనకి హాఫ్ అన్ అవర్ పైన అవుతుంది కాబట్టి ఇంకా చికెన్ని మనం ఆ నూనెలో వేసి బాగా వేయించుకోవాలండి. మంచిగా వాటర్ కూడా పైకి తేలి వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోండి. చికెన్ అయితే మనం ఫ్రై చేస్తున్నప్పుడే మంచి స్మెల్ అనేది వస్తుందండి. ఈ షవర్మా అనేది ఖచ్చితంగా మనం ఒక ప్రాసెస్లో చేసుకుంటే టేస్ట్ అనేది మనకు బయట తిన్నట్టే ఉంటుందండి. ఫ్లేవరు మనం బయట నుండి తెచ్చామా ఇంట్లో తెచ్చామా అనే దానికి తేడా ఉండదండి.
వేగుతున్నప్పుడే మధ్యలో కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకు ఫ్లేవరు ఈ చికెన్కి చాలా బాగుంటుందండి. అలానే లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి బాగా కలుపుకోండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. మనకి ఈ లోపల రోల్స్లోకి స్టఫ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మనం ఏమి మసాలాలు యాడ్ చేసే పని లేదండి. మనం అన్నీ ముందే మిక్స్ చేసాం కాబట్టి అన్నీ ఉప్పు కారం సరిపోతాయి, మసాలాలు కూడా. ఇంకేమీ యాడ్ చేయకుండా చక్కగా ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి నేను చపాతీ పిండిని అయితే బాల్స్గా చేసుకొని ఒక ఫైవ్ అయితే చేసుకున్నానండి. అవి ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. పీటతో అయితే మీరు ఒత్తేసుకుంటే సరిపోతుందండి చపాతీ పీట మీద కర్రతో.
చపాతీ వాటి మీద ఏమేమి అప్లై చేయాలనేది చెప్తానండి. ముందుగా టమాటో సాస్ ఉంటుంది కదండి, టమాటో సాస్ని చక్కగా స్పూన్తో మొత్తం అంతా అప్లై చేసుకోండి. అలానే మనకి వెజ్ మయోనీస్ అని దొరుకుతుందండి బయట. ఆ వెజ్ మయోనీస్ కనుక ఒకటి తెచ్చి పెట్టుకుంటే మనం ఇలాంటివన్నీ చేసుకోవచ్చండి. నేను ఇది తీసుకున్నానండి. ఇది క్రీమీ కలర్లో ఉంటుంది, అలాగే వైట్ కలర్లో ఉండేది కూడా ఉంటుందండి. నేనైతే క్రీమీ కలర్లో ఉండే వెజ్ మయోనీస్ అయితే తీసుకొని అది కూడా చక్కగా అప్లై చేశానండి. ఇంకా దాని మీద మనం చికెన్ పెట్టేసుకొని ఆనియన్స్ కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఆనియన్స్ కూడా చక్కగా సన్నగా కట్ చేసుకొని ఇంకా అవి కూడా చికెన్ మీద పెట్టేసుకున్నానండి. ఇంకా మీరు కావాలంటే క్యాప్సికము, క్యారెట్ ఇలా కూడా యాడ్ చేసుకోవచ్చండి. లేకపోయినా ఇలా తిన్నా చాలా బాగుంటుందండి మనకి టేస్ట్ అయితే. అదిగోండి నేను చూపిస్తున్నట్టు చక్కగా ఆ చికెన్ అయితే వేసేసుకోండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఆనియన్స్ కూడా వేసుకుంటే చాలా బాగుందండి ఈ Chicken shawarma అనేది. సేమ్ బయట తిన్నట్టే వచ్చిందండి మాకైతే టేస్ట్. ఎందుకంటే నేను బయట కూడా తింటూ ఉంటాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.